మీరు మాజీ మంత్రివర్యులు అలాగే మాజీ స్పీకరు అయినటువంటి శ్రీ శ్రీ యనమల రామకృష్ణ గారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తుని నియోజకవర్గ మరియు కోటనందూరు తొండంగి మండల ముస్లిం ప్రజలందరూ కూడా ఈరోజు ఏకధాటిగా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతిస్తూ రామకృష్ణ గారు ఆయన యొక్క గెస్ట్ హౌస్ లో ముస్లిం సోదరులు సుమారు 3 మండలాల సోదరులు 120 మంది రావడం జరిగింది. ఈ రోజు దివ్యమ్మ గారికి మద్దతు ఇస్తున్నామని ఏకగ్రీవంగా తెలియచేయడం జరిగింది. కావున 3 మండలాల ప్రజలు ముస్లిం సోదరులు ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి దివ్యమ్మ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే తుని నుండి మా సోదరులు పబ్జీబాయ్, అలాగే కోటనందూరు మండలం నుండి కొత్త కొత్తం, పాత కొత్తం జానీబాయ్ మరియు నేను కోటనందూరు మీరాబాయ్ ఈరోజు ఈ యొక్క సభకు ముఖ్య అతిథులుగా దీన్ని బాధ్యత తీసుకుని ఈ యొక్క మీటింగ్ ను ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మేము మైనార్టీ సోదరులందరూ కూడా తెలియజేయడం ఏమనగా, మన సోదరులందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతిస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై యనమల, జై జై దివ్యమ్మ.
ఇక్కడ హిందువుకి గుండె పని చేయకపోతే గుండె అమర్చారు. మరి ఇక్కడ గుండె పని చేస్తుంది కదా. వాళ్ళ పేపర్ చూడండి, ఈనాడు పేపర్లోనే అక్కడ ఉంది. అంచేత మనుషులందరూ ఒకటే. మనం మనుషులకి సమస్యల పరిష్కారం ముఖ్యం తప్ప సరే మతం అనేది ఎవరి మతాన్ని వాళ్ళు ప్రార్థించుకుంటారో వాళ్ళు చేసుకుంటారు. మీకు తెలుసు లేదో, మహమ్మద్ ప్రవక్త చరిత్ర అంతా చదివాను. ఆయన చెప్పినటువంటి సూచనలు కానీ మిగతా మతాలు చెప్పిన సూచనలు ఒకటే ఇంచుమించు. దేనికంటే మానవత్వం అభివృద్ధి చెందటానికి, మానవుడు ఏ విధంగా ఉండాలి, మానవుడు ఏ విధంగా ప్రవర్తించాలి, మానవుడికి ఉండాల్సిన లక్షణాలు ఏంటనేది మాకంటే మీకు మహమ్మద్ ప్రవక్త గురించి నేను కూడా అన్ని రకాల బుక్కులు చదువుతాను. మహమ్మద్ ప్రవక్త చెప్పింది ఒకటే మనకి, మనిషి ఏ విధంగా ప్రవర్తించాలనే దాని చెప్పారు. అదేవిధంగా అయినా కూడా పేదరికాన్ని చూశాడు, వ్యాపారం చేసుకునేవాడు పేదరికాన్ని చూశాడు, తర్వాత ప్రవక్త అయ్యాడు. అంటే మనం ఏంటంటే సమాజంలో ఉండేటువంటి మెయిన్ పేదరికం, ఆ పేదరిక నిర్మూలన చేయడానికి ఎవరైతే మనకు సహాయపడతారో వాళ్ళకి మనం సహాయపడితే, అదే పెద్దలందరూ కూడా చెప్పారు, సహాయపడేవాడికి సహాయపడాలి, మోసం చేసేవాడికి సహాయపడితే మనం కూడా మోసపోతాం. సింపుల్ సూత్రం. చేత ఎవరైనా చెప్పినా, ఎన్ని రకాలైనటువంటి వాట్సాప్లు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి సోషల్ మీడియా వచ్చినప్పుడు కూడా మీ బాగోగులు చూసేటువంటిది మన రాష్ట్రంలో ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం ఒకటే నడుపుతుంది. మీ గర్వంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీకి ఇక్కడ ఓట్లు వేస్తున్నారు, అదేవిధంగా గ్లాస్ గుర్తుకు ఓట్లు వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు చాలామంది ఉన్నారు. ఈ అభిమానించడానికి కులాలు రావు, అడ్డురావు, మతాలు అడ్డురావు, వ్యక్తిత్వాలు అడ్డురావు. మనవాడు ఉన్నాడు ఇంటికాడ పవన్ కళ్యాణ్ శిష్యుడు. మరి మీ తాళ్ళూరు కదా, మరి ముస్లిమే కదా, మరి పవన్ కళ్యాణ్ హిందూ కదా, ఎలా అభిమానిస్తున్నాడంటే నేను ఏం చెప్తాం, మనసు అంతే. వింటూ ఉండాలి. ఇంకా అభిమానం అభిమానమే. ఇంకా రాజకీయాలు వేరు, మతాలు వేరు. రాజకీయం ఎందుకు వచ్చిందంటే మన జీవితాలు బాగుపడటానికి రాజకీయం. లేకపోతే రాజ్యాలే వీలేవారు కదా, రాజ్యం రాజులే ఉండేవారు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చినప్పుడు మన హక్కును మనం సరిగ్గా ఉపయోగించుకుంటే మన జీవితాలు బాగుపడతాయి. మన హక్కును మనం దుర్వినియోగం చేసుకుంటే మన జీవితాలు దెబ్బతింటాయి. ఇదే మౌలిక సూత్రం అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు రాసినటువంటి, ఆయన ఎస్సీ కదా, అంబేద్కర్ రాసినటువంటి ఒక రాజ్యాంగం ఈనాడు భారతదేశాన్ని ఆదేశిస్తుంది. అంతేగాని ఎస్సీ ఒకటి రాయడం ఏంటి, మనం ఇంప్లిమెంట్ చేయడం ఏంటి అని అనుకుంటే డిఫరెంట్గా ఉంటుంది మన రాజ్యం, మన పరిపాలన.
4 నెలల క్రితం మన పార్టీని ఇష్టపడి యనమల యొక్క విధి విధానాలు నచ్చి, తెలుగుదేశం యొక్క మంచి పరిస్థితులు అన్నీ నచ్చి మన పార్టీలోకి వచ్చిన హోటల్ చికెన్ షాప్ మీరా గారికి సాల్వ్ వేయవలసిందిగా గురుగారిని కోరుతున్నాం.
నైస్.
షేక్ ఉన్నారు. నేను దుబాయ్ వెళ్ళాను. ఇప్పుడు ఉండేటువంటి షేక్ని కూడా కలిశాను. ఇప్పుడు ప్రిన్స్ ఉండేవాడు, వాళ్ళ నాన్నగారు షేక్ ఉండేవారు. అబ్బాయి ఆయన హాస్పిటల్ ఉంటే ఈయన చూసేవాడు. ఈయనే చాలా తెలివైన. మీకు దుబాయ్ ఒకసారి అర్థం చేసుకోండి. దుబాయ్ ముస్లిం పరిపాలనే కదా, అక్కడ ఎక్కడ రిస్ట్రిక్షన్స్ ఉండవు. నేను దాదాపు ఒక 15 సార్లు వెళ్ళి ఉంటాను దుబాయ్. ఏముండవు, అందరూ సమానమే. ముస్లిం
తర్వాత మన సీనియర్ నాయకులు 1983 నుంచి కూడా పార్టీలో పనిచేస్తూ ఆర్టీసీలో అనేక సేవలు చేసిన మన దర్గా మదీనా గారిని ఉన్నారండి.
ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు ఏమన్నా. తెలుగులో గ్రామంలో షాదీఖానా ఇచ్చాం. షాదీఖానా కూడా చేశాం. అందువల్ల మీకు ఏమీ అనుమానం లేదు. మీరు అడిగినా అడగపోయినప్పుడు కూడా అడిగిన కార్యక్రమాలు కాకుండా అడిగిన కార్యక్రమాలతో పాటు మిగతా కార్యక్రమాలు కూడా చేసి మీకు అందిస్తాం. మీరు మాత్రం జాగ్రత్తగా గెలిపించవలసిందిగా కోరుతున్నాం.